వెంకరెడ్డి గారు, మార్కెట్ డైరెక్టర్ అజీజ్, తర్వాత అంబాజీ, ఇంకా పైన వేదిక పైన నరసింహులు ఫో మరి ఫోటోకు పూలు సమర్పించాలని కోరుతున్నాను.
వారు కోరింది ఏంటంటే నాన్న చీపురు జంగయ్య గారి ఫోటోకు నివాళి సమర్పించి మీకు తోచిన చోట కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నారు. మనకు సమయం లేదు, తొందరగా ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం. కృష్ణానంద స్వామి వారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
ఓం యుక్తాహార విహారాయ వివిక్త స్థలవాసినే మలయాళ యతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయతే నమః. ఆంధ్రదేశోద్ధారకులు బ్రహ్మీభూత మహర్షి మలయాళ స్వాముల వారి దివ్య చరణారవిందములకు, నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి చరణ కమలములకు, వేదికస్థ మహాత్ములు పరమ పూజ్య శ్రీ శ్రీ పరమాత్మానందగిరి స్వాముల వారి చరణ కమలములకు, యొక్క కార్యక్రమ నిర్వాహకులు మరి మనందరికి కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానాన్ని అందించినటువంటి జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజమేలా అన్నట్టుగా అటువంటి మన బ్రాహ్మణోత్తములు మన ఉమ్మెత్తల మహేశ్వర్ గారికి, మరి అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమానికి దగ్గరుండి అన్ని విధాలుగా మరి కార్యక్రమం ప్రథమ వర్ధంతి జరుపుకుంచు జరుపుతున్నటువంటి చీపురు జంగయ్య గారి వారి పుత్రులు శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీమతి సంగీతమ్మ గారి పుణ్య దంపతులకి.